అందరికీ నమస్కారం. జనవరి పది ముక్కోటి ఏకాదశి నాడు ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీదే ఉంటుంది. ముక్కోటి ఏకాదశి రోజున ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో పాటు భర్తకు నూరేళ్ల ఆయుష్ వస్తుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. సకల శుభాలు కలుగుతాయి. వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఆడవారు ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఈ రంగు దుస్తులను ధరించండి. మీకు ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు దరిద్రాలు పోతాయి. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు చాలా మంచి జరుగుతుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. మరి ఇంతటి ముక్కోటి ఏకాదశి రోజు ఏ రంగు చీరని ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందరూ ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు చింతపండును తినరాదు. ఈ రోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వారు మాత్రం ఈ రోజున చింతపండును వేసి వండే కూరలు తినకూడదు. ఏ రూపంలోనూ కూడా ఈ రోజు చింతపండును తినవద్దు. కాదని ఈ రోజు ఎవరైనా సరే చింతపండు తిన్నారు అంటే మాత్రం నరకానికి వెళ్తారు. నరక బాధలు అనుభవిస్తారు. లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ రోజున విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. అంటే ఈ రోజున ఇంటి మెయిన్ డోర్ దగ్గర ఈ ఆకును కడితే చాలు, మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాదు. మీకు ఉన్న కష్టాలు దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారతారని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కడితే దైవశక్తులు వచ్చి సకల ఐశ్వర్యాలు కలిగిస్తాయని పండితులు చెబుతున్నారు. మన సంస్కృతి సంప్రదాయాల ప్రకారం ఎన్నో ఆచార వ్యవహారాలతో పాటు కొన్ని మొక్కలను సైతం దైవ స్వరూపంగా భావిస్తాం. అలాంటి దేవతా వృక్షాలు ప్రత్యేకమైన పూజలు చేస్తే వాటికి ప్రత్యేక స్థానం కల్పిస్తూ ఉంటారు. ఇందులో భాగంగా మామిడి చెట్టును కూడా దైవ సమానంగా భావిస్తారు. ముక్కోటి ఏకాదశి రోజు పసుపు దారానికి మామిడి ఆకులను కట్టి ఆ తోరణానికి ఇంటి ప్రధాన గుమ్మానికి కడితే ఏమైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి దైవశక్తులు వచ్చి అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లో ఏమైనా దుష్టశక్తులు ఉంటే పోతాయి. అలాగే సకల దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంట్లో ఉండే ఆక్సిజన్ శాతం పెరిగి స్వచ్ఛమైన గాలి మనకి అందిస్తుంది. అలాగే మన ఇంట్లో ప్రతి శుక్రవారం రోజున మామిడి ఆకులు కట్టుకుంటే అన్ని శుభాలు జరుగుతాయి. ఈ జనవరి పది రెండు వేల ఇరవై ఐదు వైకుంఠ ఏకాదశి సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే ఏకాదశి వైకుంఠ ఏకాదశి అని అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం జనవరి తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏకాదశి తిథి ధారణమై జనవరి పదవ తేదీన ఉదయం పదకొండు గంటల వరకు ఏకాదశి తిథి ఉంటుంది. అయితే ఉదయం తిథి ప్రకారం జనవరి పది శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి జరుపుకోవాలని, కాబట్టి పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, ఉపవాస నియమాలు ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. అన్ని ఏకాదశుల కంటే వైకుంఠ ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ నెల జనవరి పదవ తేదీన శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి రానుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉన్నవారికి విష్ణుమూర్తి ఆశీర్వాదంతో పాటు జీవితమంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ రోజున ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తి దర్శనం ఇస్తారు. కేవలం ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామివారు ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. జనవరి పదివ తేదీన శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టి పూజలను ప్రారంభించాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి పటాన్ని అలాగే లక్ష్మీదేవి ఫోటోకి గంధము కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి. ఈ రోజున పూజ చేసేవారు గులాబీ పూలతో స్వామివారిని పూజిస్తే రెట్టింపు ఫలితం లభిస్తుంది. అలానే ఆడవారు పసుపు అలానే ఆకుపచ్చ చీరలు ధరిస్తే స్వామివారికి పూజ చేస్తే సకల సంపదలు కలుగుతాయి. మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకొని స్వామివారిని పూజించండి. తులసి దళాలు అంటే స్వామివారికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున తులసిమాలను తయారు చేసి స్వామివారి పటానికి వెయ్యండి. ఈ ఏకాదశి రోజున ఎవరైతే తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ రోజున పూజ చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు రెండు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. మట్టి ప్రమిదలో కానీ పిండి ప్రమిదలో కానీ దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం దక్కుతుంది. ఇక పూజల్లో నైవేద్యంగా బెల్లం పాకాన్ని నివేదించండి. స్వామివారికి పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకొని పూజను ముగించాలి. ఇలా ఇంట్లో దీపారాధన చేసుకొని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ దర్శనం చేసుకొని వైకుంఠ ద్వారం నుంచి బయటకు వస్తే ఏడు జన్మల పాపాలన్నీ తొలగిపోయి అపారమైన ధనలాభం లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా రెండు దీపాలను వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మి దేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఏకాదశి రోజున పొరపాటును కూడా బియ్యం మరియు గోధుమలను తినకూడదు. అలాగే కాయగూరల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున టమాటాలను అస్సలు తినకూడదు. సుగంధ ద్రవ్యాలకు దూరంగా ఉండాలి. పెరుగు తినకూడదు. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లి కూడా తినకూడదు. మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున మోరా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడు. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉండాలనే నియమం అనేది ఉంది. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున అన్నం తినేవారికి అనారోగ్యం వస్తుందని నమ్ముతారు. ఏకాదశి రోజున పొరపాటును కూడా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు తలకి నూనె పెట్టుకోకూడదు. ఈ రోజు తలకు నూనె రాస్తే ఆయుష్ తగ్గిపోతుందని నమ్మకం. వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారు ఉత్తర ద్వారం దర్శనం ఇచ్చినప్పుడు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వస్తారని నమ్మకం. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆ పరమశివుడు హాలాహాన్ని భక్షిస్తారని అంటారు. అందుకే ఇది చాలా పవిత్రమైన రోజు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.